ఈరోజు మనకందరికీ, మీకందరికీ I'm sure ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రార్థన భారం ఉంది. దేవుడు అంటున్నాడు, మీకు ఆ జవాబు రావాలంటే మీరు ఒక వెల చెల్లించాలి. ఒక వెల చెల్లించాలి. ఏం చెల్లించాలి? బంగారమా, వెండ, బట్టలా, ఇవా అవా అని అనుకుంటున్నారేమో, కానీ God is asking you, can you pay the price of prayer? ప్రార్దన అనే వెల చెల్లిస్తున్నారా? ప్రార్దన అనే వెల చెల్లించగలుగుతున్నారా? You see, గొప్ప దైవజనులు, ఏ దైవజనులు కానివ్వండి, ఏ దైవజనురాలు అవ్వనివ్వండి, nobody can be used by God overnight. Overnight, రాత్రికి రాత్రే గొప్పవారు ఎవ్వరు అవ్వలేరండి. చాలా లోతైన ప్రార్థన జీవితము, లోతైన దేవునితో సంభాషణ, సంబంధము, దేవునితోటి కలవడము, ఇవన్నీ ఉంటేనే అది కొన్ని ఇయర్స్, నెలల్లో, లేకపోతే ఎన్ని సంవత్సరాలు, ఎన్ని శ్రమలు పొందారో మనకి తెలియదు. కానీ వారు ఎప్పుడైతే బయట పడతారో, ఎప్పుడైతే బహిరంగంగా బయట కనపడతారో అప్పుడు మనం వాళ్ళని మెచ్చుకుంటాం. కానీ ఏ దైవజనునైనా తట్టి చూడండి, తట్టి చూస్తే ఏం చెప్తారు తెలుసా? ఇదంత సులభంగా రాలేదు, ఇదంత సులభంగా రాలేదు, వెల చెల్లించాను, వెల చెల్లించాను. ఈరోజు మనం అందరం కూడా అనుకుంటాము, నా ప్రార్థనకి జవాబు రావట్లేదే, నా ప్రార్థనకి ఇంకెప్పుడు వస్తుంది జవాబు అంటే, ఎన్ని రోజులు చేస్తున్నారు? ఒక రోజు చేసి ఆపుతున్నారా? 2 నెలలు చేసి ఆపుతున్నారా? 3 నెలలు చేసి ఆపుతున్నారా? ఒక సంవత్సరం చేసి ఆపుతున్నారా? 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకా నా వల్ల అవ్వదు, నేను చేసినంత చేశాను, I'm done అని చాలామంది గివప్ చేస్తుంటారు. But are you ready to pay the price? మీకు రావాల్సిన జవాబు కోసము, మీకు దేవుని దగ్గర నుండి రావాల్సిన జవాబు కోసం, are you ready to pay the price until you receive it? అది పొందుకునేంత వరకు are you ready to pay the price? వెల చెల్లించగలుగుతున్నారు. ప్రార్థన అనేది మనందరికీ ఒక పెద్ద నిర్లక్ష్యం అయిపోయింది, చనువుగా తీసుకున్నాం. ప్రార్థన చేద్దామండి. క్రైస్తవులు అంటే ఏంటి? ప్రార్థన చేసేవాళ్ళు. అసలు మిమ్మల్ని తట్టి చూస్తే ప్రార్థన చేస్తున్నారంటే లేదండి అసలు అయ్యయ్యో అని అంటారు కదండి. కదండి. అన్యులకి ఎలా ఉంటుంది? దేవుని ఎరగని వారికి ఎలాగుంటుంది? క్రైస్తవులు అంటే ప్రార్థన చేసేవాళ్ళు. వాళ్ళు ఇంకేం చేయరు, వారు కేవలం ప్రార్థనే చేస్తారు. మనం పండుగలు జరుపుకుంటామా? మనం ఆచారాలు పాటిస్తాం, ఏం చేయం కదా. We only pray, మనం ప్రార్థన మాత్రం చేస్తాం. కానీ అదే మీ దగ్గరకు వచ్చి మీరు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తారండి? మీరు ఎంతసేపు ప్రార్థన చేస్తారంటే, అబ్బెబ్బే మర్చిపోయానండి, ఈరోజు చేయలేకపోయానండి, ఈరోజు కుదరలేదండి. క్రైస్తవులకి మారుపేరే ఏంటి? ప్రార్థన చేసేవాళ్ళు, ప్రార్థన వీరులు, ప్రార్థన పరులు అని పేరున్నది. కానీ when it comes to our life, we really do not pray.
నేను అన్నాను ఇందాకనే, ప్రార్థనహీనత అనేది, ప్రార్థన నిర్లక్ష్యపరచడం కూడా ఒక బంధకము, అపవాది పెట్టిన బంధకము, మనము కొని తెచ్చుకున్న బంధకం అది. ఎంతసేపు అపవాదిని అంటూ ఉంటాం, కానీ మన ప్రార్థనహీనత అంట అపవాదిని బలపరుస్తాడంట. వింటున్నారండి? మన ప్రార్థనహీనత అపవాదిని బలపరుస్తాడంట. మనము ప్రార్థన చేస్తే మనము బలవంతులు అవుతాము, అపవాది బలహీనుడు అవుతాడు. Do you really see, one man of God told it like this. ఒక దైవజనుడు, గొప్ప దైవజనుడి లాగా చెప్పారు. ఏంటిదంటే, అపవాది అంట మనం ఎంత బల్ల కొట్టి మరీ బోధిస్తే భయపడడంట. మనం ఎంత బిగ్గరగా చేతులెత్తి ఆరాధిస్తే భయపడ్డంట. మనం ఎంతగా చారిటీ వర్క్స్, పూర్ పీపుల్కి హెల్ప్ చేయటము, వీరికి వారికి హెల్ప్ చేయడం వల్ల అపవాది భయపడ్డంట. మీరు ఎన్ని వాగ్దానాలు చదువుతున్నారో కూడా వాడికి భయం లేదంట. కానీ ఎప్పుడైతే ఒక క్రైస్తవుడు మోకరించి ప్రార్థన చేస్తాడో అప్పుడు భయపడతాడంట. That is when he gets scared. నిజంగా ప్రార్థన మన జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేయగలుగుతుందని మీరు నిజముగా లోతుగా తెలుసుకుంటే I'm sure you will not want to miss out on prayer. అసలు ప్రార్థనే నేను అసలు చేయకుండా ఆపలేను అన్నంత స్థితికి వెళ్ళిపోతారు. So today I want to ask you, are you paying the price? Are you paying the price? నిజంగా మీరు అంటారు, నాకు టైం లేదక్క, నేను పొద్దున్న లేసిందే ఉద్యోగంకి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలంటే, నిజంగా మీ గుండె పైన చేసుకుని చెప్పండి, టైం లేదా? టైం లేదా? ఒక గంట అయినా టైం లేదా? మనందరికీ ఉంది కదండి, అందరికీ ఉంది. మనకి తెలుసు, దేవునికి తెలుసు. Everybody knows around us. We have the time, but we don't do it. కానీ మనం చెయ్యము. We don't want to do it. ఎందుకంటే డిస్ట్రాక్షన్స్, పరధ్యానాలు. ప్రార్థనలు కూర్చున్నప్పుడే ఎవరికి ఫోన్ చేయాలా, ఏం మెసేజ్ వచ్చిందా, లేకపోతే అప్పటి వరకు ఎన్నో రోజులు డిలే, వాయిదా వేస్తా ఉన్నారు ఒక పనిని. కానీ ఆ సమయంలోనే గుర్తొస్తుంది, ఆహా ఆ పని చేయాలి కదా, అది చెయ్యాలి కదా అని వెంటనే ప్రార్థన నుండి లెగటము, పని చేయడం. This is the tactic of the enemy. See, one wonderful man of God said, ఆయన ఎప్పుడు కూడా అడిగేవాడంట, దేవా నాకు ప్రార్థన చేయడానికి సహాయం చేయవా, help me Lord to pray, help me to pray. ఈరోజు మనం కూడా అంటూ ఉంటాము దేవునితోటి, ప్రార్థన చేయడానికి సహాయం చేయి. మీరు అడుగుతూ ఉంటారు కూడా ప్రేయర్ రిక్వెస్ట్, నాకు ప్రార్థన రావట్లేదు అక్క, ప్రార్థన ఎట్లా చేయాలో తెలియట్లేదు, లేకపోతే ప్రార్థనకి కూర్చుంటే ఏవేవో డిస్ట్రాక్షన్స్ వస్తున్నాయి, ఎట్లా చేయాలి, లేకపోతే ప్రార్థన చేయడానికి నా కోసం ప్రేయర్ చేయండి అని అంటూ ఉంటారు. రియలీ నేను ప్రార్థన చేసినంత మాత్రాన మీరు ప్రార్థన చేసేస్తారా? కాదు కదా. It is మిమ్మల్ని మీరు లోపరుచుకోవడం, మీ శరీరాన్ని, మీ మనస్సుని, మీ ఆత్మని లోపరుచుకొని, ఇదిగో దేవా, I'm putting everything aside, I'm putting everything aside, అన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను, ఇదిగో దేవా నేను నీ సన్నిధిలో కూర్చున్నాను. ఆ దైవజనులు చెప్పారు ఏంటిదంటే, నేను ఎప్పుడు కూడా దేవుని నన్ను హెల్ప్ చేయ్యా ప్రార్థన చేయడానికి సహాయం చేయని అంటే దేవుడు అన్నాడంట, నేను చేయను అన్నాడంట, నేను చేయను అన్నాడంట.
అయితే దేవుడు ఇంకేమన్నాడంటే, I will not help you to pray, but I will help you as you pray. అంటే నువ్వు ప్రార్థన చేయడానికి నీకు సహాయం చేయను, కానీ నువ్వు ఎప్పుడైతే ప్రార్థన ప్రారంభిస్తావో ఆ ప్రార్థనను బట్టి నీకు సహాయం చేస్తాను అంటున్నాడంట. I will not help you to pray, I will not force you. దేవుడు మనల్ని ఈరోజు చేయాలి, ఈరోజు చెయ్యాలి, ఈరోజు మోకరించు అని చెప్తాడండి ఎప్పుడైనా? నిజంగా God never forces us to pray, God never pushes us to pray. మనల్ని పుష్ చేసి ఫోర్స్ చేసి ప్రార్థన చేయమని చెప్పాడు కదా. అయితే God saying, as you pray I will help you. నువ్వు ప్రార్థన చేయడం ఎప్పుడైతే ప్రారంభిస్తావో అప్పుడు నేను నీకు సహాయం చేయడం ప్రారంభిస్తాను. Call unto me and I will answer you. అసలు పిలవనే పిలవట్లేదు మీరు, ఇంకెక్కడ సమాధానం ఇస్తాడు, ఇంకెక్కడ జవాబునిస్తాడు దేవుడు? నన్ను పిలవండి, నాకు మొరపెట్టండి, నేను మీకు జవాబునిస్తాను, ఉత్తరం ఇస్తానని యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం మనందరికి తెలిసిన వాక్యం. ఆ వాక్యంలో ఉంది, call unto me I will answer. So you don't ask, help me to pray Lord, help me to pray, నా వల్ల అవ్వట్లేదు కాదు. You take the first step. మీరు మొదటిగా ఆ స్టెప్ తీసుకోండి, ఆ అడుగు వేయండి. కష్టంగా ఉంది, నిర్లక్ష్యం ఉంది, చాలామందికి ప్రొక్రాస్టినేషన్, ప్రొక్రాస్టినేషన్, ప్రొక్రాస్టినేషన్ ఏంటిదంటే వాయిదా వేయటం. ఇలాగ పడుకుంటారు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తుంటాడు, ఇప్పుడే కదా నీకు టైం దొరికింది, నాతో గడపవా, నాతో గడపవా అని అడుగుతాయి. అబ్బా I'm so tired, రాక రాక వచ్చి బెడ్ పైన ఇట్లా వాలాను, ఇప్పుడు కాదు దేవా, కరెక్ట్ 5 minutes అని ఫోన్ పట్టుకుంటాం కదండి. ఫోన్ పట్టుకొని scrolling, scrolling, what happen to the 5 minutes? 5 minutes 10 minutes అవుతుంది, 10 minutes 15 minutes అవుతుంది, 15 minutes 1 hour అవుతుంది, దాని తర్వాత టైం అయిపోద్ది. నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నువ్వు అర్థం చేసుకునే దేవుడు కదా, నువ్వు మంచి దేవుడు కదా, నీకు తెలుసు కదా నా బాధ, నేను ఎంత అలసటగా ఉన్నానో అని మనము దేవునితోటి ఇలాగా ఆగి బాగేం చేస్తూ ఉంటాం కదండి. అది అపవాది పెడుతున్నాడు మనకి మభ్యము, అపవాది పెట్టే మబ్బు అది మనకు అర్థం కావట్లేదు, నిర్లక్ష్యపరుస్తున్నాం. ఇందాక చెప్పిన రీతిగా the more we delay, the more we procrastinate, the more we empower the enemy. అపవాదిని బలపరుస్తున్నాము. నా జీవితంలో అపవాది దాడి చేస్తున్నాడండి, నా జీవితం బాగుపడట్లేదు, నా జీవితంలో అంత విఫలము విఫలం అనంటే మీరు ప్రార్థన చేస్తున్నారా? నిజమైన ప్రార్థన చేస్తున్నారా? Our Father who is in heaven కాదండి, పరలోకమందున మా తండ్రి ఇది కాదు, అది కాదు. అసలు నిజంగా మొరపెడుతున్నారా? అబ్బా తండ్రి నీ సన్నిధికి వచ్చి నాన్నయ్య సహాయించి అంటే, ఎప్పుడైతే దేవుడు మన జీవితంలో సీన్లోకి వస్తాడో అప్పుడు అపవాది will take a step back. అపవాది వెనకడుగు వేస్తాడు, అపవాది బెదిరిపోతాడంట, బెదిరిపోతాడు. నేను చెప్పాను కదా, ఎంత గొప్ప దైవజనులైనా వారి పడిపోవటానికి కారణం ఏంటిదంటే ప్రార్థనహీనత. ఎంత భక్తిపరులైనా, ఎంత ఒకప్పుడు గొప్ప కార్యాలు చూసినా, గొప్ప మేలులు అద్భుతాలు చూసినా, again if you are falling, if you are straying away, that is because you are backsliding. ప్రార్థనాహీనత, ప్రార్థనాహీనత. పెద్ద పాపం చేయట్లేదు, కళ్ళతోటి పాపం చేయట్లేదు, నోరుతోటి పాపం చేయట్లేదు, మీ క్రియలు బట్టి పాపం చేయట్లేదేమో, కానీ ప్రార్థనహీనత, ప్రార్థనాహీనత అనే బంధకం.
You keep saying I'm tired, I'm tired, I'm tired. Enough, take a step. ఇది నా బాధ్యత, నేను దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, నేను మొరపెట్టాలి. I should cry out in God's presence, I should shout in his presence, I should pour out my heart in his presence అని చెప్పి కష్టంగా ఉంటుంది. కానీ చూడండి, 2 రోజులు చూడండి, 4 రోజులు చూడండి, 2 వారాలు చూడండి, ప్రార్థన అలవాటు చేసుకుంటే ఎలాగుంటుందంటే the next day nobody has to force you. అసలు ప్రార్థన లేకపోతే ఏదో కోల్పోయినట్టు మీకే అనిపిస్తుంది. So I'm telling you, do you really love God? Do you really want God to enter into your life? నిజంగా ఆయన మీ జీవితంలో కార్యం జరిగించాలని, ఏదో దేవుడు చేస్తాడనే కాదు, కానీ నిజంగా ఆయనను ప్రేమిస్తూ, దేవా నీతో మాట్లాడాలయ్యా, దేవా నీ సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరించుకోవాలయ్యా, దేవా నువ్వు నాకు కావాలయ్యా అనే ఆశ ఉందండి? ఆ ఆకలి ఉందా? నిజంగా we need to pay the price of prayer.